సంక్రాంతి కోడి పందాల లీగుకి సర్వం సిద్ధమవుతోంది. రేపు భోగి పండుగ సందర్భంగా మొదలయ్యేటటువంటి పందాలు సంక్రాంతి కనుమ రోజు మూడు రోజుల పాటు, వీలైతే నాలుగు రోజుల పాటు పందాల నిర్వహణ అనేది కొనసాగుతోంది. ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు నూట యాభై పందెంబరుల్లో భారీ ఏర్పాట్లు సాగుతున్నాయి. ప్రస్తుతం ఏలూరు జిల్లాలో పందెంబరిలో మనం ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం జాలిపూడి సమీపంలో ఏర్పాటు చేస్తున్నటువంటి పందెంబరి ఇది. ఇక్కడ ఆ పందాల నిర్వహణ కోసం ఏర్పాట్లు వచ్చేటటువంటి అతిథుల కోసం భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. లక్షల కొద్దీ కాసేటటువంటి పందాలు, కోళ్ల పోరాటం చేసేటటువంటి, కత్తి యుద్ధాలు చేసేటటువంటి ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్ను మొత్తం కూడా ఇప్పుడు సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక చుట్టూ ఒక ఫెన్సింగ్ కట్టేందుకు అక్కడ మొత్తం ఒక పొలంలో ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. మధ్యలో ఈ పందాలకు కోళ్ల పందాలు ఏవైతే చేస్తాయో ఆ పందాలు కోళ్ళకి ఎటువంటి దెబ్బలు తగలకుండా అక్కడ ఈ మట్టి ఇసుక వేసి అక్కడ ఉన్నటువంటి రాళ్లనన్నీ ఏరేసి ఒక క్రికెట్ పిచ్ తయారు చేసినట్టుగా కూడా ఆ ప్రాంతాన్ని తయారు చేస్తున్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే చుట్టూ కొంత లోతుగా గోతు గోతులు తవ్వడం, అంటే ఒక బాక్సింగ్ రింగ్ ఏ రకంగా తయారు చేస్తారో ఆ రకంగా ఇక్కడ రింగ్ రింగ్ టైప్లో తయారు చేసి పందాల నిర్వహణ అనేది నిర్వహిస్తారు. అలాగే చుట్టూ జనం కూర్చుని ఆ పందాలు చూసేందుకు ఏర్పాట్లు అనేవి చేస్తారు. దీనికోసం భారీగా టెంట్లు, అలాగే షామియానాలు, అలాగే కుర్చీలు, ఇక్కడికి వచ్చేటటువంటి వారికి భోజనం, విందు భోజనం అన్ని ఏర్పాట్లు చేస్తుంటారు. అలాగే ఆ పందాలతో పాటు దీనికి ఆ ప్యారలల్గా జరిగేటటువంటి ఈ పేకాట, గుండాట ఇవన్నీ ఏవై ఉంటాయి ఏవైతే ఉంటాయో వాటి కోసం కూడా ప్రత్యేకమైనటువంటి ఆ టెంట్లు అనేవి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేటటువంటి వేల సంఖ్యలో ఈ పందాలను చూసేందుకు దూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి తరలి వస్తుంటారు. ప్రతి మండలంలోనూ మండల కేంద్రంతో పాటు ఆ ఆయా గ్రామాల పరిధిలో కూడా పెద్ద ఎత్తున కోడి పందాల సిద్ధమవుతున్నాయి. అలాగే పార్కింగ్ ప్లేస్, ఇక్కడ వచ్చేటటువంటి భారీగా తరలి వచ్చేటటువంటి వాహనాల కోసం పార్కింగ్ కూడా పూర్తిగా సిద్ధం చేసి అదంతా కూడా బ్లేడ్ తోటి పూర్తిగా చెక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇది చూడడానికి ఒక పంట పొలంలా కనిపించదు, మొత్తం ఒక స్టేడియం తయారు చేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే చుట్టూ పొలాల మధ్య ఇటువంటి పందెం బర్రెలు జిల్లా వ్యాప్తంగా భారీ స్థాయిలో సిద్ధమవుతూనే ఉన్నాయి. అలాగే ఫ్లడ్ లైట్లు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ రాత్రి సమయాల్లో ఫ్లడ్ లైట్ల వెలుతురులో కూడా పందాలు నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసుల ఆంక్షలు కొనసాగుతూ ఉండడంతో ఇంకా ఎల్ఈడి స్క్రీన్లు ఇటువంటివన్నింటినీ కూడా రాత్రికి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఒకవేళ పోలీసులు దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి సామాగ్రిని కనుక స్వాధీనం చేసుకున్నట్లయితే ఇబ్బంది అవుతుందనేటటువంటి కోణంలో కొంతమంది ఇప్పుడు వరకు అంటే గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పూర్తి చేస్తున్నారు. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పందెం బరిలో దాదాపుగా ఈ పనులన్నీ కూడా పూర్తి కావచ్చాయి. మరోపక్క ఆ పందెం రాయుళ్ళు కూడా తమ తాము పెంచినటువంటి పుంజులను పందెం బరిలో దించేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా ఓ పక్కన పోలీసులు దాడులు చేస్తున్నప్పటికీ కూడా పందాల నిర్వహణ కోసం ఇక్కడ ఉన్నటువంటి పందెం రాయుళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా నుంచి.